హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మని సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమః. దివ్యాత్మస్వరూపులారా, జగద్గురు వేదాంతం లక్ష్మణార్యులు వ్యాఖ్యానించిన శ్రీ స్వరాజ్య భగవద్గీత దశమాధ్యాయం విభూతియోగం. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినాయత్ స్యాత్ మయా భూతం చరాచరం. భగవద్గీత పదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ శ్లోకం. యత్ చ అపి సర్వభూతానాం బీజం తత్ అహం అర్జున న తత్ అస్తి వినా యత్ స్యాత్ మయా భూతం చరాచరం. అర్జున, యత్ సర్వభూతానాం బీజం, ఏది సర్వ ప్రాణులకు ఆది కారణమో, తదపి చ అహం, అదియును నేనే, యత్ మయా వినా స్యాత్, ఏది నన్ను విడిచి ఉండునో, తచ్చరాచరం, అట్టి జంగమ స్థావరాత్మకమైన భూతం న అస్తి, ప్రాణి సమూహము లేదు. అర్జున, ఏది సర్వ ప్రాణులకు ఆది కారణమో అదియును నేనే. ఏది నన్ను విడిచి ఉండునో అట్టి జంగమ స్థావరాత్మకమైన ప్రాణి సమూహము లేదు అని భగవానుడు అర్జునునితో అంటున్నాడు. అర్జున, సర్వ ప్రాణులకును నేనే ఆది కారణమై ఉన్నాను. నన్ను విడిచి జంగమ స్థావరములలో ఏదియును లేదు. సమస్తమునకు నేనే ఆధారమై ఉన్నాను. నన్ను విడిచి ఏదియు లేదు అర్జున అని చెబుతున్నాడు. ఎట్లయితే మట్టిని విడిచి కుండలు ఉండవో, అట్లాగే బంగారమును విడిచి ఆభరణములు ఉండవో, తంతువులు అనగా నూలును విడిచి వస్త్రము ఉండదో, అట్లాగే పరమాత్మను విడిచి ప్రపంచము ఉండే ప్రసక్తే లేదు. ఎందువల్ల అంటే పరమాత్మను ఆధారం చేసుకొనే ప్రపంచం ఉంటుంది.
ఈ ప్రపంచమంతా పరమాత్మయందే పుడుతుంది, పరమాత్మయందే ఉంటుంది, పరమాత్మయందే లయించిపోతుంది. అందువల్ల అర్జున, నన్ను విడిచి ఏదియూ లేదయ్యా అని చెబుతున్నాడు. చరాచరములు అనగా కదిలే జీవులు గాని, కదలని జీవులు గాని, స్థావరములు గాని, జంగమములు గాని. జంగమములు అంటే కదిలే జీవులు, కదిలే జీవులన్నీ జంగమములు అంటారు. కదలకుండా ఒకే చోట ఉండి వృద్ధి పొందే వాటిని స్థావరములు అంటారు. కొండలు, గుట్టలు, వృక్షములు ఇవన్నీ ఒకే చోట ఉండి వృద్ధి పొందుతూ ఉంటాయి, వాటిని స్థావరములు అంటారు. జంగమములు అంటే క్రిమికీటకాదులు, పశుపక్షాదులు, మనుష్యాదులు సమస్తము ఈ కదిలే చరా చరములన్నీ ఆయనయందే చరిస్తూ ఉన్నాయి, ఆయనయందే ఉన్నాయి. అందువల్ల భగవంతుని విడిచి ఏదియూ లేదు. ఇది తెలియని వాళ్లే భగవంతుడుంటే కంటికి కనపడాలి, అట్లా అయితే నమ్ముతాము అని అనుకుంటారు. అది తప్పు. భగవంతుడు లేక ఈ ప్రపంచమే లేదే. అందువల్ల ఈ ప్రపంచానికంతటికీ ఆధారమైన వాడు పరమాత్మ. అందుకే బీజమనగా విశేషేణ జాయతే బీజం జని ప్రాదుర్భావే. విశేషేణ జాయతే బీజం జని ప్రాదుర్భావే. విశేషముగా పుట్టునది బీజము అనగా మొలిపించు శక్తి. మనము ఒక విత్తనము నాటుతాము, మరి ఆ విత్తనము మొలిచే శక్తి ఎక్కడిది? అది పరమాత్మ యొక్క శక్తే గాని మనదేం కాదు. పంచభూతములలో ఆ విధమైనటువంటి శక్తిని ఆయన ఉంచాడు. అందువల్ల విశేషముగా పుట్టునది బీజము అనగా మొలిపించు శక్తి. బీజ్యతే అనేనేతి బీజం బీజరోహణే. బీజ్యతే అనేన ఇతి బీజం బీజరోహణే. దీని చేత పుట్టింపబడును కనుక బీజము అన్నారు. దేని చేతనైతే ఈ సమస్తము పుట్టింపబడుతుందో దాన్ని బీజము అన్నారు. దాన్నే ఆది కారణం అన్నారు. ఎందువల్ల అంటే కారణము లేక కార్యము లేనే లేదు. అందువల్ల విత్తనము ముందా చెట్టు ముందా అని కొన్ని సందర్భాల్లో వాదించుకుంటారు. చెట్టుకు విత్తనమే మూలమని అన్నా కూడా మరి చెట్టు లేక విత్తనం ఎలా వచ్చింది అని ప్రశ్న పుడుతుంది.
మరి చెట్టే విత్తనానికి మూలమన్నప్పుడు మరి విత్తనము లేక చెట్టు ఎలా వచ్చిందని ప్రశ్న పుడుతుంది. అందువల్ల ఈ చెట్టు కన్నా విత్తనము కన్నా పంచభూతములు ముందే ఉన్నాయి. మరి ఆ పంచభూతములకు ఆధారమైన పరమాత్మ ఇంకా ముందుగానే ఉన్నాడు. అందుకే ఆది అన్నారు. పరమాత్మను ఆది అని ఎందుకంటున్నామంటే, ఆది అంటే మొదలు, ఈ ప్రపంచానికంటే ముందే ఉన్నవాడు కనుక ఆది, అనాది ఈ విధమైన పదాలు వాడుతూ ఉంటాం. అందువల్ల అర్జున, సర్వ ప్రాణులకు నేనే ఆది కారణమై ఉన్నాను, నన్ను విడిచి జంగమ స్థావరములలో ఏదియు లేనే లేదు అని చెబుతున్నాడు. అందువల్ల బీజము చెడి వృక్షమవుతుంది, కానీ బ్రహ్మము నుండి సమస్తము ఉద్భవిస్తూ ఉంది. బ్రహ్మము యొక్క స్వరూపము ఎన్ని ఉత్పత్తి అయినను ఏకముగానే ఉంటుంది. మనం నాటిన విత్తనము చెడిపోయి చెట్టుగా మారుతుంది. అట్లాగే ఈ ప్రపంచమంతా బ్రహ్మమునందు పుట్టినా బ్రహ్మమునకు చేటు లేదు. విత్తనము చెడిపోయి చెట్టు వచ్చినట్టుగా బ్రహ్మము లేకుండా ఈ ప్రపంచము అయ్యే అవకాశం లేదు. అందువల్ల బ్రహ్మము యొక్క స్వరూపము ఎన్ని ఉత్పత్తి అయినా కూడా ఏకముగానే ఉంటుంది. సమస్త జంగమ స్థావరాత్మక చరాచర ప్రపంచమంతటికి బ్రహ్మమే సర్వాధిష్టానము అన్నారు. అధిష్టానము అంటే ఆధారము. సమస్తమునకు ఆధారమైన దాన్నే అధిష్టానము అంటారు. అందువల్ల అధిష్టానమునందు అధ్యస్థ జగము కనుక దేవుడే జగము, జగమే దేవుడు, దేవుని విడిచి ఏదియూ లేదు. అదే అధిష్టానమునందే ఈ అధ్యస్థమనబడే ప్రపంచము తెలియబడుతూ ఉంది. ఎట్లయితే ఒక రజ్జువునందు, ఒక త్రాడునందు పాము మనకు తెలియబడుతుందో, ఒక మోడునందు మనిషి తెలియబడుతున్నాడో, ఒక గవచిప్పయందు వెండి ఆరోపితమై తెలియబడుతూ ఉందో, అధిష్టానము లేక అధ్యస్థం అనేది ఉండదు. ఆధారము ఉంటేనే అధ్యస్థం అనేది ఉంటుంది. అందువల్ల ఈ కనిపించేదంతా అధ్యస్థము. ఈ కనిపించేదానికి ఆధారమై ఉన్నదే అధిష్టానము అన్నారు. అందువల్ల అట్టి బ్రహ్మము సర్వకాల సర్వావస్థలయందు ఉన్నది. ప్రపంచం పుట్టకముందు ఉన్నది, ప్రపంచమునకు ఆధారమై ఉన్నది, ప్రపంచం అంతరించినా కూడా ఉంటుంది. అందుకే బ్రహ్మంబుగలుగగానే ఏ తత్ప్రపంచంబు గలిగియుండు, బ్రహ్మంబు లేకున్నను లేది ప్రపంచంబు నారాయణ అని పోతనామాత్యుడు భాగవతంలో చెప్పాడు. బ్రహ్మంబు గలుగగానే ఏ తత్ప్రపంచంబు గలిగియుండు, బ్రహ్మంబు లేకున్నను లేదు ఈ ప్రపంచంబు నారాయణ. ఓ నారాయణ పరమాత్మ అంటూ తెలియజేస్తున్నాడు. దేవుడు ఉన్నాడు గనుకనే ఈ ప్రపంచము ఉన్నది. బ్రహ్మము లేక ఈ ప్రపంచము లేనే లేదు. బ్రహ్మమే ఆధారమై ఉన్నది. బ్రహ్మమునకు మరొకటి ఆధారం లేదు. బ్రహ్మమును ఆధారం చేసుకొనే అంతా ఉన్నది. అందుకే ఆ బ్రహ్మమందే పుట్టు విశ్వంబునా బ్రహ్మమందేయుండు, ఆ బ్రహ్మమందే అణగు అదే చూడుమని తెలుపు నారాయణ అని పోతనామాత్యుడు అన్నాడు. అదే ఆ బ్రహ్మమందే పుట్టు విశ్వంబునా బ్రహ్మమందేయుండు, ఆ బ్రహ్మమందే అనగు అదే చూడుమని తెలుపు నారాయణ. అదే ఈ విశ్వమంతా ఆ బ్రహ్మమునందే పుడుతుంది. ఈ విశ్వమంతా ఆ బ్రహ్మమునందే ఉంటుంది, బ్రహ్మమును ఆధారం చేసుకొని ఈ విశ్వమంతా ఆ బ్రహ్మమునందే లయించిపోతుంది. ఎట్లా అయితే సినిమా తెరయందే పుడుతుంది, తెరలోనే ఆడుతుంది, తెరలోనే అయిపోతుంది. కానీ తెరకు మాత్రం ఏమీ కాదు. అది ఆ సినిమా తెరలోనే సినిమా పుడుతుంది, ఆ సినిమా తెరలోనే సినిమా ఆడుతుంది, ఆ సినిమా తెరలోనే సినిమా అయిపోతుంది. అందువల్ల ఎట్లయితే సినిమా ఆడడానికి తెర ఆధారమై ఉన్నదో, అట్లాగే ఈ ప్రపంచం పుట్టడానికి, ఈ ప్రపంచములో వింతలు విశేషాలు జరగడానికి, ఈ ప్రపంచమంతా అంతరించి పోవడానికి కారణము బ్రహ్మమే. అందువల్ల ఆ బ్రహ్మమునందే ఈ సమస్తము పుడుతుంది, ఆ బ్రహ్మమునందే ఈ సమస్తము ఉంటుంది, ఆ బ్రహ్మమునందే లయించిపోతుంది. అందువల్ల ఈ ప్రపంచము కనపడుతుందంటే ఈ కనిపించే ప్రపంచము బ్రహ్మము యొక్క ఆధారము చేతనే, బ్రహ్మము యొక్క అనుగ్రహం వల్లనే కనబడుతుంది. బ్రహ్మము యొక్క అనుగ్రహము లేక, అనగా భగవంతుని యొక్క అనుగ్రహము లేక ఈ ప్రపంచములో ఏదియు జరిగే అవకాశము లేదు. అందువల్ల ఏదైనా ఈ లోకంలో జరుగుతున్నది అంటే అది భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల. అందువల్ల జీవసృష్టిని ఆశ్రయించి అవిద్యాబద్ధులమై ఉన్నంత వరకు బ్రహ్మజ్ఞానం సిద్ధించదు. ఎప్పుడైతే జీవసృష్టి అవిద్య అజ్ఞానము తొలగిపోతుందో ఉన్నది బ్రహ్మమే అన్నటువంటి జ్ఞానం సిద్ధిస్తుంది. జీవసృష్టి అంటే ఇంద్రియాలతో కూడుకొని, మనస్సుతో కూడుకొని, గుణములతో కూడుకొని విషయ సముదాయముతో వ్యవహరించేదంతా జీవసృష్టి. ఈ జీవసృష్టి అవిద్యను ఆశ్రయించి ఉంటుంది. ఈ అవిద్య అజ్ఞానము ఈ రెండు మానవలోకంలో ఉన్నాయి. అవిద్య అంటే తెలియనితనము. ఈ తెలియనితనము, అజ్ఞానము, ఈ జీవసృష్టి, ఈ భ్రాంతి జ్ఞానము ఉన్నంత వరకు బ్రహ్మము మనకు తెలియబడడు. ఎప్పుడైతే మనలో ఉన్న భ్రాంతి జ్ఞానము తొలగిపోతే ఉన్నదున్నట్లుగా బ్రహ్మజ్ఞానము కలుగుతుంది. బ్రహ్మమే సత్యమని, కనిపించేదంతా అసత్యమని తెలియబడుతుంది. ఎప్పుడైతే ఆ అట్టి బ్రహ్మజ్ఞానము సిద్ధిస్తుందో, బ్రహ్మనిష్టను సంపాదించుకున్నట్లయితే ఆ బ్రహ్మ సాక్షాత్కారం కలిగే అవకాశం ఉంటుంది. అందువల్ల అర్జున, సర్వ ప్రాణులకు నేనే ఆది కారణమై ఉన్నాను. కారణమంటే మూలము, నేనే మూలమై ఉన్నాను. నన్ను విడిచి ఈ లోకములో స్థావర జంగమములలో ఏదియును లేదు, ఉండే అవకాశమే లేదు. అందువల్ల భగవంతుని యొక్క అనుగ్రహం వల్లనే ఈ ప్రపంచమంతా ఉన్నది. పరమాత్మ యొక్క అనుగ్రహం లేకపోతే ఈ ప్రపంచమే లేదు, ఈ ప్రపంచములో ఏదియు ఉండే అవకాశమే లేదు. అందువల్ల భగవత్ స్వరూపాన్ని మనం ఉన్నదున్నట్లుగా తెలియగలగాలి. ఎందువల్ల అంటే భగవంతుడు సత్యస్వరూపుడు, శాశ్వతమైన స్వరూపుడు, నిత్యస్వరూపుడు, ఆనంద స్వరూపుడు, అన్నిటికీ ఆధారమైన వాడు అన్నటువంటి విషయం మనం ఈ శ్రవణము ద్వారా మననము ద్వారా గ్రహించగలగాలి. ఎప్పుడైతే శ్రవణ మననాదులు పరిపక్వమైతాయో అప్పుడు మనకు జ్ఞానం సిద్ధిస్తుంది. ఆ జ్ఞానము యొక్క పరిపక్వమే మోక్షముగా మనకు తెలియబడుతుంది. అందువల్ల శ్రవ శ్రవణము యొక్క పరిపక్వము జ్ఞానమని, జ్ఞానము యొక్క పరిపక్వము మోక్షమని తెలియగలిగితే మానవ జన్మ సార్థకమవుతుంది. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.